సమస్యలు ఏ రకంగా ఉన్నాయంటే అన్న, ఫస్ట్ గ్రౌండ్ నుంచి ఎక్కడి నుండి మొదలైందంటే పర్చేజ్ అనేది సివిల్ సప్లై శాఖ వాళ్ళు పర్చేజ్ చేస్తున్నారు. మేము బియ్యం తీసుకునేది సివిల్ సప్లై వాళ్ళు తీసుకుంటలేరు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ సివిల్ సప్లై వాళ్ళు తీసుకున్న ప్యాడీ ప్రొక్యూర్మెంట్ టైంలో ఏమవుతుందంటే గ్రామ పరిధి లోపల ఉన్నటువంటి వార్డు మెంబర్లు, సర్పంచుల నుంచి మొదలు పెట్టుకుంటే జిల్లా స్థాయి కాడికి వచ్చే వరకు ప్రతి ఒక్క ఇన్వాల్వ్మెంట్ అయ్యుంటూ రికమెండేషన్ వల్ల ప్యాడీ అనేది రైస్ మిల్లర్కు దిగుతుంది.
ఫోటోలు కొట్టవా? వీడియో మంచిగా నీకు పంపిస్తే వాయిస్ ఫోటోలు కొట్టు.
ఈ ప్రొక్యూర్మెంట్ విధానంలో ఏమవుతుందంటే ఎఫ్ఐక్యూ ప్రకారం, నా స్టాండర్డ్ ప్రకారం ప్రతి ప్రొక్యూర్మెంట్ సీజన్లో జేసీ గారు మీటింగ్ పెట్టి అందరు కూడా ప్రొక్యూర్మెంట్ ప్రకారం వేయాలి. ఇందులో ఏమాత్రం 40 కిలోల 650 గ్రాముల జోకాలి, ఎక్కువ జోకద్దు అనే టర్మ్స్ అనేది ప్రతి ఇనిషియల్ స్టేజ్లో చెప్పుకుంటూ వస్తున్నారు.
మంచిగా కొట్టు, మధ్యలో కొట్టు, మంచిగా కొట్టు.
ఆ ఎఫెక్టివ్ ప్రకారం చేయాలంటే ప్యాడీ అనేది ఎండబోయాలి, ఎండబోసి దాన్ని జాలి పట్టాలి. జాలి పట్టి ఏదైతే ఆ స్టాండర్డ్నెస్ ఉన్నాయో ఆ ప్రకారం తీసుకుంటే ప్యాడీ అనేది మ్యాచర్ అనేది 17 మ్యాచర్ వచ్చినాక ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేస్తే ఆ ప్యాడీ అనేది ఎఫ్ఐక్యూ ప్రకారం వచ్చేసి అది ఎఫ్సిఐకి పెట్టినా పర్లేదు, సివిల్ సప్లైకి పెట్టినా పర్లేదు, ఎక్కడికైనా మేము పెట్టగలుగుతాం. అటువంటి ప్యాడీని ఏం చేస్తున్నారు అంటే మొదటి స్టేజ్లోనే ఎఫెక్టివ్ రాకుండా నాన్ ఎఫెక్టివ్ ప్యాడీని మాకు ఈ అధికారుల ఒత్తిడితోటి, రాజకీయ నాయకుల ఒత్తిడితోటి మ్యాచర్ లేకుండానే మిల్లర్స్కి వస్తున్నాయి. ఆ ప్యాడీని మేము స్టోరేజ్ చేసుట్లా ఒక 15-20 రోజుల లోపలే ప్యాడీ నెట్టు మీద నెట్టు పడి ఈ పైన ఉన్న మ్యాచర్ అంతా కింది కాడికి వచ్చే వరకు ఆల్రెడీ ఆటోమేటిక్గా అది తేమ శాతంతో ప్యాడీ అనేది మక్కిపోతుంది.
మంచిగా మంచిగా ఇంకా మంచిది.
ఈ మక్కిపోయిన ప్యాడీ మేము 3 నెలల తర్వాత మిల్లింగ్ చేసి సివిల్ సప్లై నుంచి ఎఫ్సిఐకి పెడితే ఆ డ్యామేజ్ అది కొద్దిగా మార్క్ వచ్చినా కానీ అది డ్యామేజ్ కింద కౌంట్ చేస్తారు. ఆ డ్యామేజ్ చూడ 3.5 డ్యామేజ్ అనేది మాకు ఎఫ్సిఐలో నిబంధన. ఆ 3.5 కంటే దాటి ఒక 0.5% ఎక్కువ వచ్చినా కానీ అది రిజెక్ట్ చేస్తారు. మెయిన్ ఎక్కువ పర్సెంట్ 100% అంటే మిల్లు కంట్రోల్ చేయగలుగుతుంది, పాలిష్ అంటే కంట్రోల్ చేయగలుగుతాం. డ్యామేజ్ అనేది మా చేతులు లేదు, ఎందుకంటే ఆటోమేటిక్గా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ తప్పు జరిగింది కాబట్టి ఆ దాంతో మొత్తం మంది ఇప్పుడు వచ్చే రైస్ రిజెక్షన్ అనేది డ్యామేజ్ తోటి రిజెక్ట్ అవుతున్నాయి. ఈ దానికి ఏమన్నా ఎగ్జామ్షన్ ఇవ్వాలి అని సెంట్రల్ వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ ఎంత చేసినా కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఎఫ్సిఐ వాళ్ళు దీనికి ఒప్పుకుంటలేదు. మాకు ఏదైతే ఉందో ఆ ఎఫెక్ట్ ప్రకారం స్టాండర్డ్ ఉంటేనే మేము తీసుకుంటాం, లేకపోతే అదర్వైజ్ మీది రిజెక్షన్, మీరు ఏమన్నా చేసుకోండి. వాళ్ళు కూడా ఈ మధ్యనే.
మీరు తీసుకుంటారా అని నోటీసులు కూడా ఇచ్చారు. తీసుకోకపోతే మేము విధి లేక అధికారుల యొక్క ఒత్తిడితో మేము తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఏమన్నారంటే, అయ్యా మీరు తీసుకున్నారు వాస్తవమే, మీకు మేము టెస్ట్ మిల్లింగ్ చేస్తాము, అందులో నూకల శాతం ఏదైతే వచ్చిందో ఆ పైసలు మీకు ఇస్తాం, దయచేసి రైతులకు ఇబ్బంది పెట్టకుండా రైస్ మిల్లర్కి ధాన్యం తీసుకోమని చెప్పారు. దాని అప్పటి నుంచి మేము ప్రతి రైస్ మిల్లర్లు డిఫాల్ట్ అయిపోతున్నాము. అంచెలంచెలుగా సర్వం కూడా నష్టమైపోయి ఇప్పుడు ఉన్నటువంటి ఈ 150 మందిలో దాదాపు 80 మంది ఆర్థిక పరిస్థితి తట్టుకోలేక, ప్రభుత్వ ఒత్తిడిని తట్టుకోలేక, రకరకాల ఎఫ్సిఐ ఆలోచనకు తట్టుకోలేక చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాం. కాబట్టి దయచేసి మా మీద సరైన ఆలోచనతో మా యొక్క విషయాన్ని మీరు అర్థం చేసుకొని మాకు సహకారం చేయవలసిందిగా కోరుతున్నాను.
మనం వారికి కలవగానే, మనం వారిని సంప్రదించగానే మనకు సమయం ఇచ్చి వారి విలువైన సమయాన్ని మన కోసం వెచ్చించారు. ఇంకా మాట్లాడాల్సిన చాలా మంది ఉన్నారు కాబట్టి నేను రెండు మనకు ఎఫ్సిఐ నుంచి కానీ సివిల్ సప్లై నుంచి కానీ కొంచెం గోడంలో కొంచెం ఇబ్బంది అవుతూ ఉంది. ఎఫ్సిఐకి సంబంధించి ఎక్స్టెన్షన్ అనేది పెడతా ఉన్నారు. వ్యాగన్స్ రాకపోవడంతో ఎఫ్సిఐలో బియ్యం దిగుమతి సరైన సమయంలో కావడం లేదు. కాబట్టి వీటన్నిటిని ఇప్పుడు మీ ద్వారా ప్రభుత్వం మీ ద్వారా మా మద్దతు, మీ మద్దతు మాకు ఉండాలని కోరుకుంటూ మా సమస్యలు ఏదున్నా కానీ మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. మాది ఇక్కడ మీరే మాకు ప్రభుత్వానికి మాకు వారధి. మా రైస్ మిల్లర్ అసోసియేషన్కి మేము పూర్తిగా మేము ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే సమస్యలు చాలా ఉన్నాయన్న. ప్రభుత్వం అప్పుడున్న ప్రభుత్వం ఒత్తిడి మీద మిల్లర్లను కావాలని చెప్పేసి అని మిల్లర్ల గోడంలో స్పేస్ లేకున్నా కానీ దించుకోమని దానికి డెడ్ లైన్లు పెట్టి ఆ డెడ్ లైన్ల మీదనే దిగుమతులు చేసుకోవాలనేది మళ్ళీ ఒక ఒత్తిడి తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఆ ఒత్తిడికి దించుకొని అప్పుడున్న పరిస్థితులలో చూసుకొని దించుకుంటే ఇప్పుడు మళ్ళీ ఎఫ్సిఐకి పెట్టాలని చెప్పేసి అని కఠినతరమైన నిబంధనలు పెట్టి ఆ కఠినతరమైన నిబంధనలు కూడా మేము సిద్ధంగా ఉండి పంపుతూ ఉంటే కూడా అక్కడ దిగుమతులు కాకపోవడం, మళ్ళీ పర్సంటేజ్ తీయడం, అట్లాంటి సమస్యలు చేస్తూ అది ముందుకు పోతే నొయ్యి వెనక పోతే గొయ్యిలాగా తయారు చేసిన వ్యవస్థ తయారైంది. కాబట్టి దయచేసి మీరు మా అందరి తరఫున మా కోరికను మన్నించి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి కేంద్రంలో ఎఫ్సిఐ ద్వారా జరిగే ఏదైతే ఉందో వాటిని మాకు వెంటనే అంటే అయ్యేటట్టుగా మిల్లింగ్ చేసిన ఛార్జీలు 2020 నుంచి ఇప్పటి వరకు కూడా.
ట్రక్ షీట్ ఎక్కడ ఇవ్వాలి? కొనుగోలు కేంద్రాలు ఇవ్వాలి. కానీ అక్కడ కొనుగోలు కేంద్రాలు ట్రక్ షీట్ ఇవ్వకుండా రైస్ మిల్ వచ్చిన తర్వాత ఒక రోజు ఇంకో 2 రోజులు ఇవ్వడం వల్ల అనుమానాలు తలెత్తే విధంగా రైస్ మిల్లర్ల మీద జరుగుతున్నటువంటిది ఏదైతే ఉందో, మేము దోపిడీదారులుగా అన్నాను, మేము దోపిడీ దొంగలుగా చిత్రీకరిస్తూ చెప్పండి. అది జరుగుతున్నటువంటి సందర్భం రాజకీయ పరంగా కూడా మేము చేసినటువంటి ఆరోపణలో అవి ఆ మాటలు జరిగినటువంటి సందర్భం కూడా వాస్తవం మీరు అందరూ కూడా చూసాం. కాబట్టి ఈసారి అలాంటి సమన్వయ లోపం లేకుండా వరి విత్తనాల అమ్మకం కాంచి మొదలు పెడితే కొనుగోలు కేంద్రంలోకి వచ్చిన తర్వాత రైతు దగ్గర నుంచి వెంటనే వెంటనే కొనుగోలు చేసి సంబంధిత మిల్లులు పంపించే కార్యక్రమం చేస్తూ ఎలాంటి కట్టింగ్ లేకుండా పంపాలని చెప్పలేదు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నదన్నమాట సందర్భం మీ అందరూ కూడా చెబుతూ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పటికే మాకు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా మనం రైతుకు ఇబ్బంది లేకుండా చూస్తూ సరైన సమయంలో కొనుగోలు చేసి వ్యాపార వర్గాల మీద ఒత్తిడి లేకుండా చూడాలని చెప్పినటువంటి మాటను ప్రైవేట్ సమస్యలు మాకు చెప్పిన సందర్భంలో నేను మీ అందరికీ కూడా ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రభుత్వం మారింది, ప్రభుత్వం యొక్క ఆలోచన మారింది. మార్పును కోరే క్రమంలో మీరంతా కూడా కాస్త ఆలోచిస్తున్న ఒక మార్పుతోటి, సేవాభావంతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది అనుకోవడం లేదు. కానీ ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చేసే క్రమంలో మనకు గోదావరి ఇబ్బంది ఉంది, నేను అర్థం చేసుకోగలుగుతా. అందుకే జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, వీలైన ఎక్కువ గోదాములు కూడా నిర్మించడం కోసం తగిన చర్యలు మనం తీసుకుందామని చెప్పిన మాట. ఫ్యాక్స్ ద్వారా మా దగ్గర ముంపు గ్రామాలని అక్కడ కూడా తీసుకొచ్చి పెడదామా అనేటువంటి, అంటే రైస్ మిల్లర్ 180 పైచిలుకు ఉన్నాయని చెప్పిన మాట. అందులో రా రైస్ మిల్లు 80 రైస్ మిల్లు, బాయిలు మొత్తం 110. అంటే ఇక్కడ రైస్ మిల్లు కూడా మనకు పంటకు సరిపడేటువంటి లేనటువంటి సందర్భం కూడా దృష్టిలో పెట్టుకుని గోదాముల సంఖ్యను కూడా పెంచాలని చెప్పిన ఒక ఆలోచన తీసుకొని వస్తూ మీకు నేను తప్పనిసరిగా రైతులకు మీ మధ్యలో మీ ప్రభుత్వ పక్షాన వారి దగ్గర ఉంటాం, అందులో ఏమాత్రం అనుమానం లేదు. కానీ మనం కాస్త సేవా భావంతో కూడా సందర్భంలో మీరందరూ కూడా కలిసికట్టుగా మరి మీ అందరితో అదే సమయంలో ఒకసారి మాట్లాడడానికి మాకు అవకాశం ఉంటే లేదో మీరు ఒక నిర్ణయం తీసుకున్న కమిటీ రూపంలో ఉన్నట్టయితే మీ సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రయత్నిస్తూనే రైతులను కూడా ఆదుకునేటువంటి కార్యక్రమంలో ముందుంటామన్న మాట సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇందులో సగం ఫర్టిలైజర్ షాప్కు సంబంధించిన యజమానులు ఉన్నారు. నేను కలెక్టర్ గారు బహుశా మీతో సమావేశం కూడా ఏర్పాటు చేస్తారు కావచ్చు. వీరంత ఈ జిల్లాలో మాత్రం మరి మీరు ఈ రోజు రేపే ఒక సమావేశం ఉండే అది ఎల్లుండికి మార్చుకున్నాం. వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లాను కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పరిధిగా తీసుకు.